అక్రమంగా తమ భూమిని పట్టా చేసుకుని మోసం చేసిన మా పెదనాన్నపై అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ Kamareddy జిల్లా బాన్సువాడ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో సోమవారం జుక్కల్ మండలం కౌలాస్ గ్రామానికి చెందిన గైని పూజ ఆందోళన నిర్వహించారు. తమ భూమి తమకు ఇప్పించకపోతే సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆమరణ దీక్ష చేపడతామని ఆమె హెచ్చరించారు. అనంతరం బాధితురాలు పూజ ఆకాశం టీవీ ప్రతినిధితో మాట్లాడుతూ,
గ్రామం జుక్కల్ మండలం, Kamareddy Dist. మా మా చిన్నప్పుడు నేను ఉన్నప్పుడు మా డాడీ మరణి డెత్ అయిపోయారు. అయితే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం, నేను మా మమ్మీ. మా మమ్మీ కూడా టూ థౌజండ్ సెవెంటీన్లో మరణించింది. తర్వాత మాకు వంశపారంపర్యంగా వచ్చిన భూమి ఉంది. అయితే అది మా మమ్మీ పేరు మీద ఉన్నది ఉంది సార్. ఉంటే తర్వాత నేను తదనంతరం నాకే రావాలి. అయితే అక్రమంగా మా పెద్దనాన్న చేయించుకున్నారు. టూ థౌజండ్ సెవెంటీన్లో వెళ్తే నువ్వు ఇంకా మేయరు తర్వాత మేయర్ అయిన తర్వాత రమ్మని మండల ఆఫీస్లో అంతా చెప్పారు సార్. సరే అని టూ థౌజండ్ ఎయిటీన్లో మళ్ళీ వెళ్ళినా సార్. అప్పటికి మా పెద్దనాన్న మీద పేరు మీద అయిపోయింది సార్. తర్వాత నేను వెళ్తే మా పెద్దనాన్న ఇంకా అక్రమ నేనే డబ్బులు ఇచ్చి చేయించుకున్నా, నేను ఇవ్వను అని చేసు అంటున్నారు సార్. చాలా సార్లు ఊర్లో తిరిగినా, ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్కి, మండల ఆఫీస్, జుక్కల్ మండల ఆఫీస్కి చాలా సార్లు తిరిగినా సార్, ఎవరు కూడా ఏం రెస్పాన్స్ అవ్వలేదు. ఇక్కడ మళ్ళీ ఇక్కడ మేడం మేడం ఏమన్నా సాయం చేస్తారేమో అని ఇక్కడికి వచ్చినాం.
Kamareddy జిల్లా బాన్సువాడ పట్టణ కేంద్రంలోని బస్టాండ్లో చౌరస్తా ప్రాంగణంలో భారత రాజ్యాంగ రచయిత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఎదుట మీడియా పరంగా నేను అనగా అశోక్ కాంబ్లే పూజ గైని పూజకు జరిగిన అన్యాయం మీద న్యూస్ కవరేజ్ లో భాగంగా రావడం జరిగింది. ఏదైతే గైని పూజ తల్లిదండ్రులు కోల్పోయి నిరాశ నిస్పృహల మధ్య కొట్టుమిట్టాడుతున్న తరుణంలో Kamareddy జిల్లా జుక్కల్ మండల్ కౌలాస గ్రామంలో ఎకరం మూడు గుంటలు వాళ్ళ యొక్క పూర్వీకుల నుంచి వచ్చింది. తల్లిదండ్రులు చనిపోయిన అనంతరం ఆమెకు దక్కాల్సిన వారసురాలుగా ఉన్న ఆమెకు దక్కాల్సిన భూమిని ఆయన ఆమె యొక్క పెద్దనైన పోచయ్య గైని అక్కడున్న జుక్కల్లో ఉన్న రెవెన్యూ అధికారులు ఎంఆర్ఓ తోటి కమిట్మెంట్ అయ్యి పైసలు ఇచ్చి లంచం ఇచ్చి ఆ పట్టా అనేది ఈమెకు సంప్రదించకుండా ఈమెకు తెలియకుండా ఇలా పెద్దల పేరు మీద చేసిన సందర్భం ఏర్పడిందని మరి ఈ విషయం ఈమె దృష్టికి రాగానే ఈమె పోయి ఎంఆర్ఓ అడగగా రెవెన్యూ అడగగా దురుసు సమాధానం ఇవ్వడం, ఆమెకు సరైన సమాధానం ఇవ్వకపోవడం, నా పేరు మీద చేయండి నాకు అన్యాయం జరిగిందని పలుమార్లు పోయినా వాళ్ళు న్యాయం చేయకపోగా ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి ఆమెను తిప్పుతున్నారు జుక్కల్ ఎంఆర్ఓ ఆఫీస్లో. మరి ఆమె యొక్క ఎనిమిది సంవత్సరాలు తిరుగుతుంటే ఇప్పటికీ గతంలో కూడా ఆర్టీఓ ఆఫీస్కి వచ్చింది, న్యాయం జరగలే. కాబట్టి ఆమె న్యాయం కోసం నిన్న మళ్ళీ సబ్ కలెక్టర్ వద్ద వెళ్ళింది. ఈ రెండో రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఏట నిరసన చేస్తుంది. మరి ఏ విధంగా అక్రమంగా వారసురాలు ఉన్నప్పటికీ పట్టా ఏ విధంగా చేస్తారు, ఎన్ని డబ్బులు తీసుకున్నారు, లంచం ఎన్ని తీసుకొని అక్రమ పట్టాలు చేశారు, ఇది తప్పు కాదా అని బాధితురాలు పూజతో పాటు ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నారు. మరి అప్పట్లో ఉన్న ఎంఆర్ఓ, ఆర్ఐ కానీ రెవెన్యూ సిబ్బంది కానీ ఎందుకు ఈ మహిళకు అన్యాయం చేశారు, ఎందుకు అక్రమ పట్టాలు చేశారు, ఎన్ని డబ్బులు తీసుకున్నారు, ఈ ఒక్క బాధితురాలికి అన్యాయం జరిగినప్పుడు ఇంకా ఎంతమందికి చేశారు అనేది ప్రజల ప్రశ్నలు. దీని మీద ఇప్పుడున్న ఎంఆర్ఓ కానీ సబ్ కలెక్టర్ కానీ ప్రజలకు బాధితురాలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఈ బాధితురాలు చెప్పులు అరిగేలా ఎంఆర్ఓ ఆర్టీఓ కార్యాలయం చుట్టూ తిరిగినా న్యాయం జరగడం లేదు. ఇప్పటికి కూడా న్యాయం జరగకపోతే అమరణ లేదా రీలే నిరాదీక్ష చేస్తారని బాధితురాలు అంటుంది. మరి బాధితుల న్యాయం చేయడంలో సబ్ కలెక్టర్ కానీ ఎంఆర్ఓ జుక్కలు కానీ ముందుకు వస్తారా? ఫోన్ చేస్తే ఇప్పుడు రమ్మన్నారు, సబ్ కలెక్టర్ కార్యాలయానికి వెళ్తున్నాం. అక్కడ కూడా న్యాయం జరగకపోతే నేను ఇక్కడే టెంట్ వేసి రీలే అమరణ నిరాహార చేస్తానని బాధితురాలు పూజ అంటుంది. మరి ఈ విధమైన అక్రమాలు జరిగినప్పుడు జిల్లా కలెక్టర్ కానీ అక్కడ ఉన్న లక్ష్మీకాంత్ ఎమ్మెల్యే గారు కూడా స్పందించాలని బాధితురాలు కోరుతా ఉన్నది. ఎమ్మెల్యే లక్ష్మీకాంత్ గారు, మీరు ఎంతో మంచి పాలన అందిస్తున్నారు. ఇలాంటి అవినీతి అక్రమాలు మీ నియోజకవర్గంలో జరిగినాయి. దీని మీద విచారణ చేసి ఇలాంటివి జరగకుండా బాధితులు న్యాయం చేయడంలో మీరు ముందుకు రావాలని, జిల్లా కలెక్టర్ కూడా ముందుకు రావాలని, కొత్త వచ్చిన సబ్ కలెక్టర్ కూడా ముందుకు రావాలని బాధితురాలు కోరుతుంది.